Yeah, Shinkula Pass, come on.
Hello everyone, welcome to our channel Vihanga the Travelers.
Vihanga the Travelers. ఈరోజు మన వీడియోలో చాలామందికి డ్రీమ్ డెస్టినేషన్, బైకర్స్ ఎప్పుడెప్పుడు వెళ్దామని ఎదురు చూసే Leh లదాఖ్ సిరీస్ అయితే మేము స్టార్ట్ చేయబోతున్నాం. రీసెంట్గా మాకు ట్వంటీ డేస్ గ్యాప్ దొరికింది. మేమైతే Leh లదాఖ్ సిరీస్ని కంప్లీట్ చేసాం. బట్ జనరల్గా అందరూ కూడా Leh లదాఖ్ సిరీస్ని ఐదర్ మనాలి సైడ్ నుంచి కంప్లీట్ చేస్తారు, లేదా జమ్మూ శ్రీనగర్ నుంచి కంప్లీట్ చేస్తారు. సో మేము డిఫరెంట్గా ఈరోజు ఈసారి మేము సచ్ పాస్ సచ్ పాస్ నుంచి ఎంటర్ అవ్వడం జరిగింది. ఆ సచ్ పాస్ నుంచి we enter to Shinkula, Shinkula తర్వాత Leh ఎంటర్ అయ్యాం. Leh తర్వాత ఉమ్లింగ్లా, ఉమ్లింగ్లా టు మనాలి, మనాలి టు ఢిల్లీ. ఈ రౌండ్ సర్క్యూట్ అంతా కంప్లీట్ చేసాం.
సో మా ఈ Journey ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది, మా experiences ఏంటి, అండ్ మేము ఈసారి చూస్ చేసుకున్నది కొత్త రూట్. సో చాలా అడ్వెంచరస్ ట్రిప్ అయితే జరిగింది మాకు. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాం. అండ్ ఎంత కాస్ట్ పడుతుంది, Transportation ఎలాగా, అండ్ ఇంకా ఏ ఏ రకమైన ఫుడ్ దొరుకుతుంది, సో ఏ సీజన్లో వెళ్తే మంచిది, ఏ రూట్ అయితే మీరు కొత్త ప్లేసెస్ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నారు అన్నది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
Let's get into it.
So ఈరోజు మనం ఈ సిరీస్లో ఫస్ట్ డిస్కస్ చేసే పాయింట్ సీజన్. సో మనం ఏ సీజన్లో వెళ్ళాలి, ఏ సీజన్లో వెళ్తే కనుక ఎలా ఉంటుంది అన్నది డిస్కస్ చేద్దాము. Like most of the passes May and June first వీక్లో ఓపెన్ అవుతాయి. సో మరీ పాసెస్ ఓపెన్ అయిపోయిన వెంటనే కాకుండా కొంచెం ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి వెళ్తే కనుక మీకు కొంచెం రూట్ అది అంతా కూడా బాగుంటుంది.
అండ్ అది కూడా కాకుండా సమ్ టైమ్స్ పాసెస్ ఓపెన్ అయిన ఇమీడియట్గా మీరు వెళ్తే కొన్ని కొన్నిసార్లు వన్ వే ట్రాఫిక్, అంటే ఒకసారి వెళ్ళే ట్రా ఒకసారి వెళ్ళేది ఒకసారి వచ్చేది అనమాట. సో మీరు వెళ్ళే టైంలో మీరు అటుపక్క అనుకున్నారంటే కనుక మీరు వన్ డే మీకు అనవసరంగా వేస్ట్ అవుతుంది. అండ్ ఇంకోటి, కంప్లీట్గా మంచు ఉన్న టైంలో మీరు వెళ్తే మీరు స్టక్ అయిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువ. కంప్లీట్గా ఒక వారం రోజులు పాస్ ఓపెన్ అయిన తర్వాత ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి మీరు మీ జర్నీ మీరు స్టార్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మేము అలాగే చేసాం. మేము పెట్టుకున్న డెస్టినేషన్ వచ్చి సచ్ పాస్ అనమాట. ఈ సచ్ పాస్ ఓపెన్ అయిన తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి వెళ్దాం అనుకున్నాం. సచ్ పాస్ ఓపెన్ అయిన తర్వాత మా జర్నీ స్టార్ట్ చేసాం మేము. ఈవెన్ జర్నీ వచ్చి Sach pass June sixth open అయింది, మా జర్నీ ఫిఫ్టీన్త్ స్టార్ట్ చేసాం మేము. ఎందుకంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ మ్యాక్సిమం టెన్ డేస్లో క్లియర్ అయిపోతాయి. మ్యాక్సిమం రూట్ ఓపెన్లో ఉంటుంది కాబట్టి మేము ఆ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ అనుకున్నట్టుగానే మా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసాం. But we enjoyed lot. కంప్లీట్గా మంచు మంచు కరిగే టైము, కంప్లీట్గా కరిగిపోయిన టైము చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే కంప్లీట్గా. లాస్ట్ టైం మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఊరికే జస్ట్ డ్రై కొండలు మాత్రమే ఉన్నాయి. ఈసారి కంప్లీట్గా కొండలన్నీ మంచుతో నిండుకున్నాయి.
నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో
ఈవెన్ నా షా మీ షా మా ఛానల్ షార్ట్స్లో కూడా మీరు చూడొచ్చు ఎంత మంచు ఉన్నది అనేది.
ఇప్పుడు మనం సెకండ్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ సీజన్ ఏ సీజన్లో వెళ్తే మంచిది అనేది మాట్లాడుకున్నాం కదా. అండ్ ఏ రూట్లో వెళ్తే మీకు ఏ సర్క్యూట్ కంప్లీట్ అవుతుంది అన్నది కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇప్పుడు సీజన్ బట్టి రూట్ మాట్లాడుకుంటే చాలామంది టూ వేస్లో లేని సర్క్యూట్ని ఫినిష్ చేస్తారు. ఒకటి జమ్మూ శ్రీనగర్ హైవే నుంచి Leh వెళ్తారు, తిరిగి మనాలి వస్తారు, మనాలి నుంచి ఢిల్లీ వెళ్తారు. ఇది ఒక సర్క్యూట్. కొంతమంది ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి మనాలి వెళ్ళి Leh వెళ్ళి అటు నుంచి అటు జమ్మూ శ్రీనగర్ హైవే నుంచి తిరిగి ఢిల్లీ వస్తారు. సో ఇది ఒక రకం సర్క్యూట్. ఇది నేనైతే ఎలా ట్రై చేశానంటే, నేను already last time Jammu to Srinagar వెళ్ళి, శ్రీనగర్ నుంచి Leh వెళ్ళి, Leh నుంచి మనాలి టు మనాలి ఢిల్లీ వచ్చాను. ఈసారి ఆ రూట్ అనేది నాకు కొంచెం బోర్గా అనిపించింది. అంటే ఆల్రెడీ వెళ్ళిపోయాను కాబట్టి కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఈసారి ఏం చేశానంటే నేను అమృత్సర్ నుంచి స్టార్ట్ చేశాను జర్నీ అనేది. అమృత్సర్ టు నేను ఖజ్జియార్ వెళ్ళాను, ఖజ్జియార్ నుంచి సచ్ పాస్ వెళ్ళాను, సచ్ పాస్ నుంచి కిల్లాడ్, కిల్లాడ్ నుంచి మళ్ళీ కెలాంగ్, కెలాంగ్ నుంచి జన్స్కార్ వ్యాలీలో ఎంటర్ అయ్యాను, పదుం, పదుం నుంచి మళ్ళీ కార్గిల్ వచ్చాను, కార్గిల్ నుంచి ఆర్యన్ వ్యాలీ వచ్చాను, ఆర్యన్ వ్యాలీస్ అన్ని చూసుకుని అక్కడి నుంచి Leh వచ్చాను, Leh నుంచి మళ్ళీ ప్యాంగాంగ్ లేక్ వచ్చాను, ప్యాంగాంగ్ లేక్ నుంచి హాన్లే వెళ్ళాను, Hanle to Umlingla, Umlingla to again Manali, Manali to Chandigarh, Chandigarh లేకపోతే అమృత్సర్ దగ్గర నేను నా Journey అనేది క్లోజ్ చేయడం జరిగింది అనమాట.
ఇప్పుడు మనం నెక్స్ట్ డిస్కస్ చేసే టాపిక్ Transportation. సో మేమైతే హైదరాబాద్ నుంచి కొంచెం లీవ్స్ అది సరిపోవేమో అని చెప్పి మేము ఫ్లైట్ చూస్ చేసుకున్నాం. బట్ ట్రైన్స్ కూడా మనకి అవైలబుల్గానే ఉంటాయి. హైదరాబాద్ నుంచి ఉంటుంది అండ్ వరంగల్ కానీ విజయవాడ కానీ అటు నుంచి కూడా ఉంటుంది. అండ్ వైజాగ్ నుంచి కూడా మనకి డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి అమృత్సర్కి.
వైజాగ్ డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి.
సో మనం అలా కూడా జర్నీని అనేది స్టార్ట్ చేయొచ్చు.
సో మేము స్టార్ట్ చేసిన జర్నీ అయితే Hyderabad to Amritsar by flight. మరి నా బైక్ వచ్చేసి హిమాలయన్ ఫోర్ లెవెన్ సీసీ. ఈ హిమాలయన్ ఫోర్ లెవెన్ని హైదరాబాద్ టు నేను అమృత్సర్ వరకు నేను జర్నీ చేయడానికి ఈవెన్ నాకు ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది. సో మేము అందుకని ఏం చేసామంటే టూ డేస్ ముందే హైదరాబాద్ టు అమృత్సర్ ట్రైన్లో మేము బైక్ని పార్సిల్ చేసేసాం. మేము ఫిఫ్టీన్త్న మేము బయలుదేరి డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాం. టూ అవర్స్లో అమృత్సర్కి వెళ్ళిపోతాం మనం. మేము హైదరాబాద్ నుంచి అమృత్సర్ వెళ్ళాలి. యాక్చువల్లీ మేము పఠాన్కోట్ వెళ్ళాలి, ఎందుకంటే మా మా బ్యాచ్లో ఒకళ్ళు మేము ఇద్దరమే కాదు, మొత్తం ఇంకొక త్రీ మెంబర్స్ అయితే మా బ్యాచ్లో యాడ్ అయి ఉన్నారు. మేము ఈ ఐదుగురు కలిసి మేము ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. ఈ ఐదుగురు కలిసి ట్రిప్ ప్లాన్ చేసుకునే టైంలో మేము కూడా ట్రైన్లోనే వెళ్ళాలి మా ఫ్రెండ్స్తో పాటు. కాకపోతే మాకు లీవ్స్ ఇబ్బంది వల్ల, మేడం గారికి లీవ్స్ ఇబ్బంది వల్ల కొద్దిగా ఎస్పెషల్గా ఆ రోజు రెండు రోజులు మాకు లీవ్స్ దొరకలేదు. అందుకని డైరెక్ట్గా అమృత్సర్కి బైక్ని పార్సల్ చేసేసి మేము అమృత్సర్కి ఫ్లైట్లో వెళ్ళిపోయాం. ఈ దీనివల్ల మాకు అయిన కాస్ట్ దగ్గర దగ్గర అరౌండ్ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనమాట బైక్కి. ఎందుకు ఫైవ్ థౌసండ్ రూపీస్ అయిందంటే సికింద్రాబాద్ నుంచి ఢిల్లీకి two thousand two thousand five hundred మాత్రం ఛార్జ్ చేస్తారు పార్సల్ చేయడానికి. కాకపోతే హైదరాబాద్ నుంచి అమృత్సర్ వరకు డైరెక్ట్గా వేయడం వల్ల ఈవెన్ ఢిల్లీలో ఒకసారి అన్లోడ్ అయ్యి మళ్ళీ లోడ్ అయ్యి లోడ్ అవుతుంది కాబట్టి మనకు లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్, ఈవెన్ వాళ్ళు అక్కడ దింపడానికి కూలీ ఛార్జెస్ ఇవన్నీ తీసేసుకుంటారు, మొత్తం లేబర్ ఛార్జెస్ వాళ్ళు అవన్నీ అరౌండ్ మొత్తం కలిపి ఫైవ్ థౌసండ్ రూపీస్ అవుతుంది. ఈవెన్ నేను డిస్క్రిప్షన్లో సికింద్రాబాద్ నుంచి,
సికింద్రాబాద్ నుంచి, అదే విజయవాడ నుంచి అయితే కనుక almost three thousand five hundred to four thousand అవుతుంది.
ఎందుకంటే విజయవాడ నుంచి డైరెక్ట్గా ట్రైన్ ఉంది, Vijayawada to direct Pathankot train ఉంది. హైదరాబాద్ నుంచి మీకు ఎలాంటి ఫెసిలిటీ లేదు మనకి పఠాన్కోట్ వెళ్ళడానికి. డైరెక్ట్ జమ్మూ వరకు ట్రైన్ వెళ్తుంది తప్ప అది కూడా వీక్లీ ఒక ట్రైనే ఉంటుంది. విజయవాడ నుంచి అయితే రెండు మూడు ట్రైన్ల ఆప్షన్స్ ఉంది కాబట్టి ఈవెన్ మీకు డైరెక్ట్ ఈజీగా అయిపోతుంది. హైదరాబాద్ నుంచి మీరు ఢిల్లీ వేసుకుని ఢిల్లీ నుంచి మళ్ళీ వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీ నుంచి మళ్ళీ నేను అమృత్సర్ వెళ్ళాలంటే నాకు అరౌండ్ చాలా లాంగ్, మళ్ళీ నాకు ఒక వన్ డే కంప్లీట్గా నాకు వేస్ట్. అందుకని నేను డైరెక్ట్గా అమృత్సర్కి వేసాను. ఈవెన్ కొంచెం అమౌంట్ అనేది కొంచెం నాకు లాస్ అయింది, బట్ it is okay. ఎందుకంటే మా ఫ్రెండ్స్ నేను డైరెక్ట్గా ఆ రోజు నేను కలిసి కలవగలిగాను. అందరం కలిసి దగ్గర దగ్గర మేము పఠాన్కోట్లో కలిసాం. పఠాన్కోట్లో ఈవినింగ్ కలిసి మనం పఠాన్కోట్ నుంచి మేము ఖజ్జియార్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. అండ్ మీకు డిస్క్రిప్షన్లో ఆ సికింద్రాబాద్ పర్సన్ నెంబర్ కూడా ఇస్తాను. పర్ఫెక్ట్ గై లోవరాజ్ అనే పర్సన్ అనమాట.
ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్టేషన్లోనే మనకి ట్రైన్లో వెళ్తే ఎంత అవుతుంది, అదేవిధంగా ఫ్లైట్లో వెళ్తే ఎంత అవుతుంది అన్నది కూడా చూద్దామండి. If in case మీరు ట్రైన్లో వెళ్ళేటట్టయితే కనుక బడ్జెట్ ఫ్రెండ్లీ స్లీపర్ అయినా కూడా ఓకే, సింగిల్ అని అనుకుంటే కనుక అరౌండ్ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో అయిపోతుంది. లేదు థర్డ్ ఏసీ చూస్ చేసుకుంటే కనుక around two thousand two hundred నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవుతుంది. అలాగే మీరు ఫ్లైట్ చూస్ చేసుకుంటే కనుక మోస్ట్లీ కొంచెం ముందుగానే బుక్ చేసుకుంటే కనుక మీకు సెవెన్ ఎయిట్ థౌజండ్లోనే అయిపోవచ్చు.
మూడు రకాల Transportation అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ మనం ఏ ఏం చూస్ చేసుకోవాలని మన టైం బట్టి, మీకు టైం ఉంటే కనుక మీరు ట్రైన్లో రెండు రోజులు పడుతుంది మీరు వెళ్ళడానికి.
ట్రైన్
లేదు మాకు టైం నాకు మాకు టైం అంత లేదనుకుంటే కనుక మీరు ఫ్లైట్ చూస్ చేసుకుంటే టూ అవర్స్లో ఈజీగా వెళ్ళిపోతారు. ఎందుకంటే మెయిన్ మేము ఢిల్లీ ఇవన్నీ అవాయిడ్ చేయడానికి కారణం ఏంటంటే కంప్లీట్గా ప్లెయిన్ హైవే ఉంటుంది మనకి. ఎప్పుడైతే మనం అమృత్సర్ పంజాబ్ ఎప్పుడైతే మనం క్రాస్ చేస్తామో అప్పుడే మనకి యాక్చువల్ హిమాలయ స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచి కొంచెం చల్లదనం అనేది స్టార్ట్ అవుతుంది. కంప్లీట్గా మేము అమృత్సర్లో మేము దిగినప్పుడైతే మాకు forty eight degrees nearly ఎండ.
forty eight డిగ్రీస్ ఉంది.
కంప్లీట్గా మేము మార్నింగ్ హైదరాబాద్లో మనకు చల్లగా ఉంటుంది, ఫ్లైట్లో కంప్లీట్గా ఏసీ ఉంటుంది. మేము దిగ్గానే మాకు ఒకసారి ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ అనేసరికి చాలా ఇబ్బంది అనిపించింది ఒకసారి మాకు. సో నేను అందుకనే అమృత్సర్ కానీ డైరెక్ట్గా ఎందుకు చూస్ చేసుకుంటానంటే ఈ జర్నీ స్ట్రెస్ అనేది తగ్గిపోవడం కోసం. అండ్ దిగిపోయి అక్కడి నుంచి మేము బైక్ జర్నీ స్టార్ట్ చేసాం. ట్వెల్వ్ ఓ క్లాక్ వన్ ఓ క్లాక్కి మా బైక్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఇప్పుడు నేను అమృత్సర్ ఎయిర్పోర్ట్ నుంచి నేను స్టేషన్కి వెళ్ళి స్టేషన్లో బైక్ తీసుకుని ఆ బైక్ నేను పార్సిల్ తీసుకుని మళ్ళీ నేను పెట్రోల్ కొట్ పెట్రోల్ కొట్టించుకొని లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని నేను జర్నీ గేర్ అంతా చూస్ చేసుకుని ఒకసారి స్టార్ట్ అయ్యేసరికి నాకు చాలా టైం పట్టేసింది.
లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని పెట్రోల్ కొట్టించుకుని.
Because of ఎండ ఎండ వల్ల నేను ఎక్కువ టైర్డ్ అయిపోయాను బాగానే. చాలా ఎండ, ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ దగ్గర దగ్గర ఎండ ఉంది. అందులో మన హైదరాబాద్లో ఎండ వచ్చేసి అంత ఇబ్బంది అనిపించదు ఎంత ఉన్నా కానీ అక్కడ పంజాబ్ ఏరియాలో చాలా ఇబ్బంది అనిపించింది ఎండ మాత్రం. మేము దగ్గర దగ్గర మేము ఫోర్ ఓ క్లాక్కి ఈవినింగ్ మేము పతాన్కోట్ రీచ్ అయ్యాం అనమాట. అంత టఫ్గా ఉందన్నమాట జర్నీ చేయడం అనేది. ఆ ఫోర్ ఓ క్లాక్కి మేము జర్నీ స్టార్ట్ చేసి అక్కడి నుంచి మేము ఖజ్జియార్ అయితే రీచ్ అయ్యాం ఆ రోజు రాత్రికి.
నెక్స్ట్ పాయింట్ వచ్చేటప్పటికి Food అండి. చాలామంది మన తెలుగు స్టేట్స్ వాళ్ళు ఏంటంటే రైస్ లేకపోతే వాళ్ళకి అంటే ఆ డే కంప్లీట్ అయినట్టు అనిపించదు. బట్ కాకపోతే వన్స్ మనం అమృత్సర్లో ఎంటర్ అయ్యేటప్పటికే మనకి ఆల్మోస్ట్ ఫుడ్ అంటే రైస్ అన్నది చాలా తగ్గిపోతుంది. సో ఆలూ పరాటా, రైస్, సబ్జీ ఉంటుంది. లేదు అంటే వాళ్ళు చాలా మ్యాగీ చాలా గట్టిగా తింటారు అనమాట. సో మోస్ట్లీ ఈ ఫుడ్డే ఉంటుంది. ప్రిఫరబుల్ వచ్చేటట్టయితే కనుక ఆలూ పరాటా అండి. ఎందుకంటే రోటీ తీసుకుంటే కనుక వాళ్ళు సబ్జీ, ఈ చాట్ మసాలా, వేరే వేరే మసాలాస్ అవన్నీ కూడా వేసేసి చేస్తారు. అంటే మన సైడ్ చేసినట్టు మసాలా కర్రీస్ అలా చేయరు. బట్ ఫుడ్ అయితే కనుక కొంచెం ప్రాబ్లం అవుతుంది. బట్ ఆలూ పరాటాని చూస్ చేసుకుంటే కనుక హెల్త్ బాగానే ఉంటుంది. అండ్ వన్స్ Leh లదాఖ్ వచ్చిన తర్వాత మనకి కొన్ని ఆల్టిట్యూడ్ ప్రాబ్లమ్స్ అవి కూడా వస్తాయి. అందుకని కొంచెం Food మీద కొంచెం జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేయాలి. బయట ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తినడం అన్నది కూడా మంచిది కాదు. సో నా ఫేవరెట్ అయితే కనుక మిక్స్డ్ వెజిటబుల్ పికిల్ అక్కడ పెడతారు. సో అది నా ఫేవరెట్. అండ్ టమాటా పచ్చడి కూడా చేసేవారు అనమాట.
మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక డబ్బాలో మిక్స్డ్ పికిల్ అయితే పెడతారు, మిక్స్డ్ వెజ్ పికిల్ పెడతారు.
కంపల్సరీ మిక్స్డ్ వెజిటబుల్ పికిల్ ఉంటుంది. అండ్ మాకైతే ఒక విలేజ్లో వాల్నట్స్ పికిల్ కూడా చేసి ఇచ్చారనమాట, ఆక్రోట్ చట్నీ, అది కూడా చాలా బాగుంది.
అక్రోట్ చట్నీ.
అండ్ ట్రావెలింగ్లోనే ఇంకో పాయింట్ అండి, చాలామంది ఆర్గనైజేషన్స్ ద్వారా కూడా వెళ్తారు. కొంతమందికి టైం ఉండదు కాబట్టి. బట్ ఆర్గనైజేషన్స్ ద్వారా వెళ్తే కనుక ఓన్లీ మెయిన్ మెయిన్ ప్లేసెస్ మాత్రమే కవర్ చేయగలం.
ఎస్పెషల్గా Leh and Nubra valley, Pangong తీసుకెళ్తారు.
Pangong lake
direct మళ్ళీ Leh తీసుకొచ్చేస్తారు, అంతే best.
if in case వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్ చేస్తే కనుక ఉమ్లింగ్లో కూడా కవర్ చేయొచ్చు. బట్ ఓన్లీ మెయిన్ ప్లేసెస్ మాత్రమే తీసుకెళ్ళి వాళ్ళు చూపించేసి తీసుకొచ్చేస్తారు. సో దీనికి అరౌండ్ పర్ పర్సన్కి వచ్చి ఆర్గనైజేషన్ బట్టి ఉంటుంది. బట్ మేము చాలామందిని కనుక్కున్నాం. కొంతమంది ఫార్టీ థౌజండ్ అన్నారు, కొంతమంది ఫిఫ్టీ అన్నారు, కొంతమంది ఫ్లైట్ ఛార్జెస్తో కలిపి అరౌండ్ ఎయిటీ థౌజండ్ అయింది అని చెప్పేసి అన్నారు. బట్ మీకు టైం ఉంది అనుకుంటే కనుక ఓన్గానే ప్లాన్ చేసుకోండి. ఓన్గా ప్లాన్ చేసుకుంటే కనుక మనం న్యూ థింగ్స్ అనేది ఎక్స్ప్లోర్ చేయడానికి ఉంటుంది. New things in the sense కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఉంటుంది.
యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్క సిరీస్ మీద చాలామంది యూట్యూబర్స్ చాలా వ్లాగ్స్ చేస్తున్నారు. సచ్ పాస్ వెళ్దామన్నా మీరు, లేదా జన్స్కార్ వెళ్దాం అనుకున్నా, లేకపోతే ఉమ్లింగ్లాకి వెళ్దాం అనుకున్నా, ఎవ్రీథింగ్ చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. మీరు జస్ట్ ఓన్లీ ధైర్యం చేసి మీరు వెళ్ళడమే అంతే. అండ్ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం మేము. Hope you all like this video. And ఒకసారి బడ్జెట్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఏం డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all, thank you for watching.
And కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. అండ్ ట్రైన్స్ అవైలబిలిటీ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. బట్ మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడైతే కనుక ఈ ఇయర్ అయితే కనుక ప్లాన్ చేసుకోకండి, ఎందుకంటే Season ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినట్టే Almost.
Almost.
ఎందుకంటే వర్షాలు అవన్నీ స్టార్ట్ అయిపోయాయి అండ్ ల్యాండ్ స్లైడ్స్ కూడా మీరు చూస్తున్నారు, ల్యాండ్ స్లైడ్స్ అవన్నీ కూడా అవుతున్నాయి. సో మెల్లగా నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీతోటి. బట్ మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా మీరు ఆ ప్లేసెస్ని అవన్నీ కూడా చాలా ఇష్టపడతారు. యాక్చువల్లీ నాకు అక్కడ సెటిల్ అయిపోవాలి అని అని అంతలాగా అనిపించింది. బట్ కొంచెం సిగ్నల్ ఇష్యూస్ అవన్నీ కూడా ఉంటాయి. But it's okay, that's all for the video. Thanks everyone, good night.
Thank you, good night.